మన గ్రామంలో చెత్తను చూడటం ఇష్టం లేదా? అయితే మార్పును తీసుకురావాలనుకుంటున్నారా? అలా అయితే ఈ ఉత్తేజిత ప్రయాణంలో మాతో చేరండి. పెద్ద హరివాణ గ్రామంలో ఉత్సాహవంతులైన యువత peddaharivanam development youth అనే సంస్థ నుంచి తమ గ్రామాన్ని అభివృద్ధి పరుస్తున్నారు. వారి మొదటి లక్ష్యం స్థానిక పాఠశాలకు దగ్గరగా ఉన్న డంపింగ్ యార్డును తొలగించడం కోసం ఈ యువ వీరులు గ్రామ సర్పంచ్ మరియు పంచాయతీ కార్యదర్శితో డంపింగ్ యార్డ్ మార్పు అవసరాన్ని వివరించారు. వారు విజయం సాధించారు. ఆ డంపింగ్ యార్డును రెండు కిలోమీటర్ల దూరంలో వేయించారు. దీనితో గ్రామం మరింత సురక్షితంగా మారింది. గ్రామం శుభ్రపరచడమే కాదు, సామాజిక చర్యలకు స్ఫూర్తినిచ్చింది. అయితే మీరు కూడా చేయగలరు. ఈ సవాలును స్వీకరించి మీ సమాజాన్ని మెరుగుపరుస్తారా? ఈ ఉద్యమంలో చేరండి. మీరే మార్పుకు నాంది పలకండి. పెద్ద హరివాణం youth ఆదర్శంగా నిలుస్తుంది. ధన్యవాదాలు.